ఏంటి సంధ్య, ఆలోచనలో పడ్డావు?
నాకు ఒక సందేహం ఉంది బాబాయ్. ప్రభుత్వం మనకు ఎన్నో మంచి ఉచిత పథకాలు ఇస్తుంది కదా. కానీ మన ఝాన్సీ అక్క పట్నం పోయి కంప్యూటర్ కోర్స్ చేసి జాబ్ తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తుంది. నేను ఎంత చెప్పినా వినడం లేదు. నువ్వన్నా చెప్పు బాబాయ్.
మీ ఝాన్సీ అక్క తెలివైన నిర్ణయమే తీసుకుందమ్మా. నైపుణ్యాన్ని పెంచుకుని జీవితంలో స్థిరపడాల్సిన సమయంలో పథకాల మీద ఆధారపడకూడదు.
అయితే పథకాలు మంచివి కాదంటావా బాబాయ్?
ప్రభుత్వాలు ఓట్ల కోసం అనవసరమైన పథకాలు కూడా పెడుతున్నాయి. వాటి మాయలో పడి మన జీవితాలు నాశనం చేసుకోకూడదు కదా. నీకు ఉదాహరణ చెప్తాను. మన ఊర్లో మన గంగవ్వకు వస్తున్న పింఛను ఉంది చూసావా? అది అవసరం. నలభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఎందుకమ్మా డబ్బు ఊరికే ఇవ్వటం? దానికి బదులు వాళ్ళ నైపుణ్యాన్ని పెంచి వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేయాలి. కష్టపడి పనిచేసి ట్యాక్సులు కట్టే వాళ్ళ డబ్బులు తీసుకొచ్చి ఊరికే కూర్చున్న వాళ్ళకి ఇవ్వటం న్యాయం కాదు కదా.
అయితే బాబాయ్, రైతులకి, స్కూల్ పిల్లలకి ఇచ్చే పథకాలు మంచివేగా?
అన్నం పెట్టే రైతుకు చేసే సాయం మంచిదే. ఉచితంగా గవర్నమెంట్ స్కూళ్ళు ఉండంగా, అందులో వేలు లక్షలు జీతాలు తీసుకునే టీచర్లు ఉండంగా మరి విద్యార్థులకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి? ఈ పథకానికి బదులుగా పాఠశాల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో విద్యార్థులకు పోటీ పెట్టి అందులో విజేతలకు విలువైన బహుమతులు ఇవ్వటం మంచి విధానం అని నా అభిప్రాయం అమ్మా. మీ పిన్ని నా కోసం ఎదురు చూస్తుంటుంది. ఉంటాను మరి.